ఇవతమ్ మా ఒ జి మటన్ సార్ మాడదే బుల్లి స్వల్ప ఒందరి ఎరడు బుల్లి తగ్దినీ శుంఠి ఒర్ధ ఇంచు మే హెణకాయ ఒదరి ఆరు కొత్త సొప్పు పుదీనా సొప్పు ఒక టమాటో ఒరు తగ్దించినీ మొదలు బాణి బట్కూస్ బి అందే చక్కలు ఉతీ అద్ర చక్కెలు హంగ ఘమ్ ఎరడు వారు బు చెన్న ఎణ్ ఫ్రై ఆగి చికెన్ హంగొందు స్వల్ప ఫ్రై మాకు ఈరుళిన స్లైస్ ఆగి కట్మీ హోదా కేంపగం స్వల్ప వేయకు ఈ మాత్ర చన ఫ్రై ఆకు ఈరుళి చన ఫ్రై ఆగలి స్వల్పదు నేను ఈరుళి కేంపగా కేంపగర్ బ్రసీ మెణ్సినాయ్ సేస్కుడ ఐద్రిందారు కారోస్కర బేదే హస మెణ్సినాయ్ స్కిప్ మి బరీ ఖారజ్ ఖార పొడిన ఒక అర్ధ టేబల్ స్పూన్ ఎలా ఒక టేబల్ స్పూన్ సేస్కోబోదు నిమ్ ఖారీ మెణికాయ యూస్ టేస్ట్ శుంఠి ఒర్ధ ఇంచు కట్మాకీ మొత్తం బి హి ఇది మసాలా రుబ్బకి సా మటన్ సాంబారీ ఒక కేజీ మటన్గా ఇష్ట మసాల సాకు చన కేంప హర్కోడ్రిందూరు నిమిష చ అది ఫ్రై ఆరు బి శుంఠి హి మెణకాయ ఎలా కలర్ చేంజ్ స్వల్ప ఫ్రై ఆ కొబ్బరి హసి కొబ్బరిన సేస్కొందీ చిక్ చిక్ అదే కట్మాసి కొబ్బరిన చన ఎలా సేస్కొన్న ఇన్నె మసాలే ఉర్కొర జీ ఫ్రై ఆగ ಮಸಾಲೆ ರುಬ್ಬೋದಕ್ಕೆ ಈರುಳ್ಳಿ ಮಾತ್ರ ಒಂದು ಸ್ವಲ್ಪ ಬ್ರೌನಿಷ್ ಕಲರ್ ತಿರುಗ್ಬೇಕು ಅದು ಒಂದು ಬ್ರೌನಿಷ್ ಕಲರ್ ತಿರುಗ್ದಾಗ ಆಗೈತೆ ಅಂತ ಹೇಳ್ಬೋದು ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಫ್ರೈ ಆಗಬೇಕು ಅದು ಇನ್ನೂ ಹಸಿರು ಹಸಿರು ಹಾಕಿ ಹಸಿಮೆಣ್ಸಿನ್ಕಾಯಕ್ಕೆ ಇದು ಇದೆ ಮುಂದಾಗ ಒಂದು ಟೊಮೆಟೊ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಚಿಕ್ಕದು ಜಾಸ್ತಿ ಟೊಮೆಟೊ ಬೇಡ ಹುಳಿ ಜಾಸ್ತಿ ಆಗ್ಬಿಡ್ತಿದೆ ಚಿಕ್ಕೇ ಚಿಕ್ಕದು ಇಲ್ಲ ಅರ್ಧ ಹಾಕ್ಕೊಂಡ್ರೂ ಸಾಕು ಅರ್ಧ ಟೊಮೆಟೊನ ಹಾಕ್ಕೊಂಡ್ರೂ ಸಾಕು ఇవ్వ పుదీనా సేస్కోతీ చన ఫ్రెష్ తెలు తులక ఒండి పుదీనా ఒండి కొత్తబ్రి సొప్పు సేర్స్కుంటు మసాల జ ఫ్రై మాట్బినీ చన ఇద ఫ్రై ఆగి మసాల మిక్సి మోకు ఇంస్పదస్ ఫ్రై ఆగలి స్వల్ప బాడీ ఎన్నే కొత్తబ్రి సొప్పు మరి పుదీనా సొప్పు టమటో ఇదెల స్వల్ప టమాటో స్వల్ప మ్యాష్ అదే చన అది మ్యాష్ ఆకూ ఆ ధర స్వల్ప ఫ్రై మాకు మసాలా చన ఫ్రై మాట్లాడే సాంబార్ టేస్ట్ బర్త ఫుల్ నీటి ఫ్రై మాకుతాయి ఒర నమిష నీటీ బాండ్లేటి చనమా సొప్పెల బాడైతే ఇవ్వ ఇది సాకు ఫ్రై ఆగి గ్యాస్ ఆఫ్ మాట్ సాకు ఇన్నే తో మిక్సీ జార్గా హోటుకు చన ఫ్రై ఆగైతే ఆ రమే మిక్సీ జార్గా హు ధనియా పుడి ఒరడు స్పూను ఎలా మసాలే హనియా పౌడి ఎరడు స్పూను ఖార హాకీ ఇదన్నె మిక్సి మటన చన తొలగిట్టుకుంటీ ఎన్నె సే ఒక్కర్ే ఐదు లీటర్ కుక్కర్ తగ్ సేర్స్కుంటీ ఈరు సేస్తాయిదీ ಒಗ್ಗರಣೆಗೆ ಮಟನ್ ಒಗ್ಗರಣೆಯಲ್ಲಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಫ್ರೈ ಮಾಡೋದಕ್ಕೆ ಅದರ ಸ್ಮೆಲ್ ಕೋಸು ಸ್ಮೆಲ್ಲೆಲ್ಲ ಹೋಗಬೇಕಲ್ಲ ಅದಕ್ಕೊಂದು ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಈರುಳ್ಳಿಯನ್ನು ಒಂದು ಸ್ವಲ್ಪ ಫ್ರೈ ಮಾಡಿಕೊಂಡು ಅರಶಿನ ಪುಡಿ ಒಂದು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಒಂದು ಸ್ಪೂನ್ ಚಿಕ್ಕ ಸ್ಪೂನಲ್ಲಿ ಸಸಿದ್ದೀನಿ ಮಟನ್ ಚೆನ್ನಾಗಿ ತೊಳೆದಿಟ್ಕೊಂಡು ಅದನ್ನು ಎರಡು ಮೂರು ಸರ್ತಿ ಅದನ್ನು ಇದ್ದೀನಿ ಈಗ ಮಟನ್ ಒಂದು ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಫ್ರೈ ಆಗಲಿಲ್ಲ ಲೈಟಾಗಿ ಜಾಸ್ತಿ ಬೇಡ స్వల్ప చూ ఫ్రై ఆక అద్ర వాసన ఎలా ఉప్పు చన మటన ఫ్రై మాట్ నిమిష చన ఫ్రై మాకు హి హసి కాస్బారో అది స్వల్ప కలర్ చేంజ్ ఆకు అరశ ఎలా మిక్స్ ఆకూ ఈ టైమల్ ఉప్పు సేస్కోదరి ఒరే స్పూన్ సేస్కంటే సాకు ఒ జి మటన్గా ಉಪ್ಪು ಬೇಕಾದರೆ ಮಸಾಲೆ ಎಲ್ಲ ಕಾಯಬೇಕಾದ್ರೆ ಟೇಸ್ಟ್ ನೋಡ್ಕೊಬೋದು ಉಪ್ಪು ಖಾರ ಎಲ್ಲ ಆವಾಗ ನೋಡ್ಕೋಬೋದು ಇವಾಗ ಒಂದು ಟೇಬಲ್ ಇಂದ ಒಂದು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಮಟನ್ ಮಾತ್ರ ಉಪ್ಪು ಖಾರ ಚೆನ್ನಾಗಿ ಟೇ ಮಟನ್ ಟೇಸ್ಟಲ್ಲಿ ಅದಕ್ಕೆ ಇನ್ನೇನು ಮಟನೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಬಾಡ್ಕೊಂಡೈತೆ ಇದಕ್ಕೆ ರುಬ್ಬಿಟ್ಕೊಂಡ್ರು ನೀರೆಲ್ಲ ಒಂದು ಸ್ವಲ್ಪ ಸೈಡೆಲ್ಲ ಇದೆ ರುಬ್ಬಿಟ್ಕೊಂಡಿರೋ ಮಸಾಲಾನ ಸೇರಿಸ್ಕೋಬೇಕು ಮಸಾಲ ಒಂದು ಹೊತ್ತು ಉರಿಬೇಕು ಮಟನ್ ಜೊತೆಯಲ್ಲೇ ಚೆನ್ನಾಗಿ తిరుగు మిక్స్ అది చూక్స్ ఆకూ ఎలా మటన్ పీస్గూ మసాలెళగడే నీటే మిక్స్ వన్ మిక్స్ చన మిక్స్ కొడు చన మిక్స్ కొట్టు అదొన్న స్వల్ప మసాలేదు స్వల్ప స్మెల్ రా స్మెల్ అదే నీటంట స్వల్పొత్తు చన కదా మసాల స్వల్ప హాసినాయితూ ಅಂಥ ಟೈಮಲ್ಲಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ನೀರು ಸೇರಿಸ್ಕೊಂಡು ನೋಡ್ಕೋಬೇಕು ಮಟನ್ನಿಂದ ಮೇಲುಗಡೆ ಇರಬೇಕು ಮಟನ್ ಬೇಯಬೇಕಲ್ಲ ಅದಕ್ಕೆ ಮಟನ್ನಿಂದ ಮೇಲುಗಡೆ ಬರೋಂಗೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕ್ಕೊಂಡು ಎತ್ತ ಕನ್ಸಿಸ್ಟೆನ್ಸಿ ನೋಡಿಕೊಂಡ್ರೆ ಸಾಕು ಇದೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ಮೇಲೆ ಬರೋಂಗೆ ನೀರು ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಇನ್ನು ಇದನ್ನು ಒಂದು ಎರಡರಿಂದ ಮೂರು ಮೂರು ಇಲ್ಲ ನಾಲ್ಕು ವಿಶಿಲ್ ಚೆನ್ನಾಗಿ ಕೂಗಿಸ್ಕೊಂಡ್ರೆ ನಾಲ್ಕು ವಿಶೀಲ್ಗೆ ಚೆನ್ನಾಗಿ ಮಟನ್ ಬೆಂದೋಗ್ತಿದ್ದೆ ಎಳೆ ಮಟನ್ ಆದರೆ ಎರಡು ವಿಶಿಲ್ ಸಾಕು ಒಂದು ಸ್ವಲ್ಪ ಬಲ್ತಿದ್ರೆ ಒಂದು ಎರಡು ಮೂರು ನಾಲ್ಕು ವಿಶಿಲ್ ಕೂಗ್ಸಬೇಕು ಇನ್ನೇನು ಫ್ರೆಷರ್ ತೆಗೆದು ನೋಡಿದ್ರೆ ಮಟನ್ ಸಾಬಾರು ಚೆನ್ನಾಗಿ ಕುದ್ದೈತೆ ಮಟನ್ ಬೆಂದೈತೆ ಎಲ್ಲ ಚೆಕ್ ಮಾಡಿಕೊಂಡು ಎಣ್ಣೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಬಿಟ್ಟೈತೆ ಅಲ್ಲಿರೋ ಕೊಬ್ಬಲ್ಲಿ ಸಾಕು ಸಾರು ಕನ್ಸಿಸ್ಟೆನ್ಸಿ ನಾನು ಇದಕ್ಕೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ఉప్పు ఖార చెలా ఇటది ఒస్ప మటన్ మసాలా సేస్తాయిదీ మటన్ మసాలా ఒక ఐవత్ గ్రామ్ సే ఐవత్ గ్రామ్ బేడా ఒర టేబల్ స్పూన్ అస్ మటన్ మసాలా సేర్స్తా మటన్ మసాలా సేసి చన క్తని ఒల్పదు ఒయిద్రిందరు నిమిష చన స్వల్ప చన కుదుర్ బు సు అద్ర ఉప్పు ఖార ఎలా చనదు టేస్ట్ సూపర్గా బితుంది ముద్దె జోతే అన్న జొతే చపాతి జొతే చనగి మటన్ సాంబారు సార్ కన్సిస్టెన్సీ సాకుపీ ఇన్నేం కదీదైతే సాంబారు రెడీ మటన్ సాంబార్ వన్ కేజీ మటన్ సాంబారు రెడీ